ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, మానవ దేహాన్ని మంచిగా వాడుకుంటూ దానికి తగ్గట్టుగా మన జ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ మంచి లక్ష్యాలు చేరడం కోసమనే మానవ దేహం ఏర్పడింది. కేవలం ఉత్త అనుభవం కోసం మాత్రం కాదు, ఏదో సంపాదించి ఏదో అనుభవించి కొంతకాలం అయిన తర్వాత దీన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం కోసం మాత్రమే మానవ శరీరం ఏర్పడలేదు ఈ జీవుడికి. ప్రకృతిలో మనకు కనిపించే రకరకాల శరీరాలన్నీ లోపల జీవుల కోసం ఏర్పడ్డవి కదా. ఒక్కొక్క జీవుడు ఒక్కొక్క రకమైనటువంటి దేహాన్ని ఒక్కొక్క ప్రయోజనాన్ని ఆశించి వాడిస్తే పొందాడు, భగవంతుడిస్తే పొందాడు అన్నమాట. ఏ దేహం ఏ ప్రయోజనం కోసం ఏర్పడిందో ఆ దేహంతో ఆ ప్రయోజనానికి తగ్గ పని చేయడం లోపల ఉండేటటువంటి జీవుడి యొక్క కర్తవ్యం. పని వాడు చేయాలి. దేహాన్ని తెలుసుకుని తగ్గట్టుగా వాడు ప్రవర్తించాలి. కానీ అలాంటి తెలుసుకునేటటువంటి అవకాశం మనిషికి మాత్రమే ఉంది, మిగతా జీవులకి అవకాశం లేదు. ఇప్పుడు ఆవులనో గేదెలనో కుక్కలనో నక్కలనో కూర్చోపెట్టి వాటికి ఈ దేహం పని ఇది, దీంతో చేయాల్సిన కార్యం ఇది అని మనం చెబితే అవేమీ అర్థం చేసుకోలేవు, దానికి తగ్గట్టుగా అవి ప్రవర్తించను కూడా ప్రవర్తించలేవు. కానీ మనిషి దానికి తగ్గట్టుగా ప్రవర్తించగలిగేటటువంటి ఒక వికాసాన్ని భగవంతుడు వీడికిచ్చాడు. అందుకోసం ఉపదేశం కూడా మనిషికే చెప్తాడనమాట. శరీరం ఉత్త అనుభవం కోసం కాదు, యోగ్యమైన అనుభవం కోసం, గమ్యం చేరడం కోసం. గమ్యమేమిటి? జీవుడికి ఏర్పడ్డ కర్మ బంధం తొలగి బయటికి రావడం. ఇప్పుడు ఈ జీవుడు ఒక బంధంలో ఉన్నాడు ఇక్కడ, దానికి కర్మబంధం అని పేరు పెట్టారు దాన్ని. ఇందులోంచి బయటికి రావడం అనేది మనకి ఒక లక్ష్యం. ఆ లక్ష్యం దగ్గరికి చేర్చడానికి ఈ శరీరం అయితే ఇది చాలా ఖరీదైన శరీరం. మానవ శరీరం అనేది మిగతా శరీరాలన్నింటికంటే కూడా చాలా విలువైనది, ఖరీదైనది. ఎందుకంటే దీనిని వాడుకోగలిగేటటువంటి అద్భుతమైనటువంటి ఒక మనస్సుని, ఒక చక్కటి బుద్ధిని ఈ శరీరం మాత్రమే కలిగి ఉంది. మిగతా వాటికి అది లేదు. అంటే మిగతా వాటికి ఇంద్రియాలు ఉన్నాయి, మిగతా కూడా బాగానే పనిచేస్తాయి, రకరకాలుగా పనిచేస్తాయి. కానీ ఆలోచన, గమ్యాన్ని గుర్తించి ఆలోచించడం అనేది ఒక మనిషికి మాత్రమే ఏర్పడ్డది. ఖరీదైంది అని అర్థం ఉంటా. వాహనాల్లోకెల్లా మంచి ఖరీదైన వాహనం అని అర్థం అన్నమాట. మనకి ఢిల్లీ చేరడం లక్ష్యం అని అనుకుందాం. ఏదో అక్కడ మనం చెన్నైలోనో హైదరాబాద్లోనో మరో చోట ఎక్కడో ఉన్నాం. ఇక్కడి నుంచి మనకి ఢిల్లీ చేరడం లక్ష్యం. చేరడం లక్ష్యం అయినప్పుడు ఏ సాధనంతో మనం మంచిగా త్వరగా చేరగలుగుతాము, ఇది ఆలోచిస్తాం. నడిచి వెళ్ళొచ్చు, సైకిల్ ఎక్కి వెళ్ళొచ్చు, ఓ రిక్షా తొక్కుకుంటూ వెళ్ళొచ్చు, కారు తీసుకొని వెళ్ళొచ్చు, రైలు ఎక్కి వెళ్ళొచ్చు, విమానం ఎక్కి వెళ్ళొచ్చు. ఇందులో ప్రతిదీ కూడా అక్కడికి చేర్చేటటువంటి ఒక సాధనమే. కానీ ఇందులో కొన్ని త్వరగా చేర్చే సాధనాలు ఉన్నాయి, కొన్ని చాలా ఆలస్యంగా చేర్చే సాధనాలు ఉన్నాయి, కొన్ని మధ్యరకంగా చేర్చే సాధనాలు కూడా ఉన్నాయి. నడిచి వెళ్ళాలంటే ఎప్పటికి పెడతామో తెలియదు, కానీ ఆ నడిచి వెళ్ళేటప్పుడు మధ్యలో ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడాల్సి వస్తుందో మనకు తెలియదు. మిగతా వాహనాలు కూడా అలాంటివే కదా. ఇప్పుడు రైలు లాంటి వాహనాల్లో పెద్ద ఎక్కువ ఇబ్బంది ఉండదు, కానీ అది కూడా ఎక్కువ సమయాన్ని తీసుకునేటువంటి వాహనం. అది విమానం అన్నిటికంటే వేగంగా వెళ్ళగలిగిన వాహనం. అయితే విమానం ఖరీదైంది కూడా. అయితే దాంట్లోకి ఎక్కితే సౌకర్యాలు కూడా చాలా బాగుంటాయి. విమానంలోకి మనకి ఎక్కినప్పుడు చక్కగా బెల్ట్ పెట్టుకోమంటాడు. దాంతోపాటు వాళ్ళు వీళ్ళు వచ్చి ఇదిగో మీకు ఈ చాక్లెట్ కావాలా, కాఫీ కావాలా, ఏదో మరి ఛాయ్ కావాలా, ఇంకొకటి కావాలా, ఇంకొకటి కావాలని అడుగుతుంటారు. అంతా చాలా ఖరీదైనటువంటి సౌకర్యాలు కూడా కలిగిస్తారు. అయితే ఖరీదైన సౌకర్యాలు ఉన్నాయి కదా అని సౌకర్యాల కోసం విమానం ఎక్కుతాడు ఎవడైనా? ఉత్త సౌకర్యాలే ఇచ్చేసి నువ్వు ఢిల్లీ వెళ్ళక్కర్లేదురా, విమానం ఎక్కావు కదా, హాయిగా చూడు ఈ సౌకర్యాలు తీసుకో, మళ్ళీ దిగేయి అంటే మనం వాహనాన్ని మంచిది అని అంటామా? సౌకర్యాల కోసం మనం విమానం ఎక్కటంలే, గమ్యం చేరడం కోసం విమానం ఎక్కుతున్నాం.
సరే, గమ్యం చేర్చేటటువంటి క్రమంలో సౌకర్యాలు కూడా ఏవో ఇవి అవి ఉంటాయి. కానీ మనం సౌకర్యాల మీద దృష్టి పెట్టి గమ్యాన్ని పాడు చేసుకోకూడదు. అలాని మన సౌకర్యాలని తిరస్కరించాల్సినటువంటి అవసరం కూడా లేదు. అవసరమైతే వాడుకుంటాం, లేకపోతే మానతాం. ఏమైనా గమ్యానికి చేరడం మాత్రం మనకి ప్రధానం కావాలి. కేవలం ఏదో పెద్ద ఇంత డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కోవడం మాత్రమే లక్ష్యం కాకూడదు కదా. మానవ శరీరం కూడా అట్లాంటిదే. మిగతా జంతువుల కంటే ఉత్తమమైనటువంటి శరీరం. ఈ శరీరాన్ని పొందినప్పుడు దీంతో కూడా మనం చేయాల్సినటువంటి పనులు, ఇందులో ఎన్నో రకరకాల సౌకర్యాలు మనకు ఉంటాయి. మనకి ఆహారాల్లోనో, విహారాల్లోనో, వ్యవహారాల్లోనో ఎన్నో రకాల సౌకర్యాలు దీనికి మనకి ఈ ప్రకృతి నుంచి లభిస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఆ సౌకర్యాల కోసం మాత్రమే మనం ఉంటున్నాం ఇక్కడ. ఆ సౌకర్యాలు మాత్రమే పొందడంతో తృప్తి చెందుతున్నాం. ఆ సౌకర్యాలు మాత్రమే పెంచుకోవడంలో దృష్టి పెడుతున్నాం తప్ప గమ్యాన్ని మనం మర్చిపోయాం. విమానం ఎక్కిన వాడికి గమ్యం, ఎక్కాలనుకున్న వాడికి గమ్యం ఫలానా ఊరు చేరడం. అలాగే ఈ మానవ శరీరము అనే దాంట్లోకి వచ్చిన జీవుడికి కూడా గమ్యం ఏమిటి అంటే ఏర్పడ్డ కర్మబంధం తొలగించుకొనుట. ఇది జీవితానికి లక్ష్యం. అందుకే ఈ ప్రకృతిలోకి వచ్చి కర్మల్లో మనం చుట్టూ తిరుగుతూ తిరుగుతూ తిరుగుతూనే ఉన్నాం. ఎప్పుడు పుట్టడం పోవడం, పుట్టడం పోవడం, పుట్టడం పోవడం, ఇది జరుగుతూనే ఉంది ఎప్పటికీ. దీన్ని మనం ఛేదించి ఇందులోంచి బయటికి రావాలి. మళ్ళీ పుట్టక్కర్ లేకుండా, మళ్ళీ పోనక్కర్ లేకుండా, మళ్ళీ ఈ కష్టాలు రావక్కర్ లేకుండా, మళ్ళీ ఈ రకరకాల ఏడుపులు, పెడబొబ్బలు ఇలాంటివి లేకుండా ఉండేటటువంటి స్థితి మనకి ఏర్పడాలి. దాన్ని చేర్చడం కోసం ఈ సాధన వచ్చింది. అయితే మనం దాన్ని పక్కన పెట్టాం. దీనికి సౌకర్యం ఉందా లేదా, దీనికి కావాల్సిన ఒక ఇల్లు ఉందా లేదా, దీనికి కావాల్సిన వాహనం ఉందా లేదా, దీనికి కావాల్సిన ధనం ఉందా లేదా, దీనికి సౌకర్యాలు అందించే వ్యక్తులు ఉన్నారా లేదా, అక్కడితోటి మన యొక్క ఆలోచన ఆగిపోతుంది. అంటే మనం విమానపు సౌకర్యాలను చూసుకుని అక్కడితోటి తృప్తి పడ్డాం తప్ప వెళ్ళాలనే విషయాన్ని మనం మర్చిపోయాం. మహర్షి చెప్తాడు మనకి, అబ్బా ఇది కూడా ఒక గొప్ప సంపత్తయ్యా, ఎందుకోసం వచ్చిందో నీకు తెలుసునా, ఇది చాలా విచిత్రంగా అనిపిస్తుంది, ఆశ్చర్యంగా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది, దీనికి దేహ సంపత్తి అని పేరు పెట్టాడు ఆయన. ఇది ఎంతో విచిత్రమైనది అంటాడు. విచిత్ర దేహ సంపత్తి చాలా గొప్పది. ఎప్పుడు ఏర్పడింది ఇది? పూర్వమేవ కృత. ఇది ఈవేళ కాదు, ఎప్పటి నుంచో తయారవుతూ వస్తుంది ఇది ఈ జీవుడికి.
కానీ దీన్ని వాడుకోవడం చేత కాకపోవడం చేత మళ్ళీ వీడు గమ్యాన్ని చేర చేరడం మర్చిపోయి మళ్ళీ ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు. ఒకసారి మానవుడి దాకా వస్తున్నాడు, మళ్ళీ అక్కడి నుంచి కిందకి పతనమై మళ్ళీ క్రిమి కీటకంగా అవుతున్నాడు. ఇందులోంచి మళ్ళీ ఎక్కడం ప్రారంభించి మళ్ళీ మానవుడి దాకా వస్తున్నాడు, మళ్ళీ అక్కడి నుంచి కిందకి పడుతున్నాడు. దాటడం మాత్రం మర్చిపోయాడు. ఎలా తయారైంది ఇది? హస్తపాదాది సంయుత. దీనికి చక్కటి మంచి పనిచేసేటటువంటి సాధన సామగ్రి ఉండేటట్టుగా ఇది ఏర్పడింది. చేతులు, కాళ్ళు, దానికి అందమైనటువంటి ఒక పద్ధతి, వీటిని సవ్యంగా వాడుకోవడానికి వీలయ్యేటట్లుగా ఇది ఏర్పడింది, అందింది. ఎందుకు? గమ్యమేమిటి? ఈశ్వరాయ నివేదితుం. దీన్ని భగవంతుడికి అర్పణ చేయడం కోసం ఏర్పడింది, ఇందులో చేసే ప్రతి పనిని. కానీ మనం అది మర్చిపోయాం కదా. మనం పని చేస్తున్నాం, సంపాదన చేస్తున్నాం, అనుభవం చేస్తున్నాం, కానీ ఆ చేసేటువంటి అనుభవం భగవంతుడికి అర్పించాలి అనే విషయం మాత్రం మనం మర్చిపోయాం. అంటే మనకి శరీరం అనుభవించే పద్ధతి తెలిసింది, కానీ పూర్తిగా తెలియలే. అంచేత మనని తత్వవిత్ అని అనరండి. ఎందుకంటే మనం సగం తెలుసుకున్నాం, సగం తెలియలేదు మనకి. ఇది చాలా అద్భుతమైన పరికరం అని తెలిసింది, బాగా జాగ్రత్తగా వాడుకోవచ్చునని తెలిసింది, దీంట్లో ఎన్నో సౌకర్యాలు ఉంటాయని తెలిసింది, అక్కడతో ఆగిపోయింది ఇది. కానీ ఇది తగదు. మనం చేయవలసిన పని అనుభవించడం అనేటువంటిది గమ్యం చేరడం కోసం కనుక గమ్యం చేర్చడం భగవంతుడికి అర్పించడం కోసం. ఈశ్వరాయ నివేదితుం, ఇది మనం తెలుసుకోగలిగితే మనకప్పుడు శరీరం వల్ల కలిగేటువంటి కష్ట నష్టాలు కూడా తట్టుకోగలుగుతాం మనం. లేకపోతే వీటిని మనం తట్టుకోలేం. నిజానికి ఇవేవి శరీరం కోసం కావు. వేడి, చల్లదనము, ఈ స్పర్శలన్నీ మనకి ఈ మధ్యలో ఏర్పడుతుంటే మనం పని చేస్తుండేటప్పుడు తప్పదు. కానీ ఈ ఏర్పడేటువంటి సుఖ దుఃఖ, శీత ఉష్ణ, ఈ స్పర్శలన్నీ ఆ గమ్యం మనకి తెలిసినప్పుడు వీటిని మనం తట్టుకోగలుగుతాం మనం. లేకపోతే వీటి వెంట పడి అసలు దాన్ని మర్చిపోతుంటాం మనం. ఇప్పుడు ప్రస్తుతం మనకి జరుగుతుంది అయితే అదే, లక్ష్యాన్ని మర్చిపోయాం, వీటికి కావాల్సిన సౌకర్యాలు మనకి బాగా తెలిసాయి, వీటిని ఇంకా ఎలా బాగా పెంచుకుందాం, వీటిని ఎట్లా జాగ్రత్తగా సంరక్షించుకుందాం, వాటిని ఇంకా ఎట్లా మనం మరింత అద్భుతంగా అనుభవించడానికి తగ్గట్టుగా మన జ్ఞానాన్ని వాడదామని అటు వాడాల్సిన జ్ఞానాన్ని ఇటు తిప్పి వీటికేసి మనం నడిపిస్తున్నాం. అంటే మనం ఏమవుతుందన్నమాట, సజ్జంతే గుణకర్మసు.
మనకి ఈ గుణములతో, గుణముల వల్ల కలిగేటువంటి పనులతోటి మనం చిక్కుకుంటున్నాము, వాటితో మనం తగులుకుంటున్నాము. కానీ చేయవలసిన పని ఏమిటి? ఆయన చెప్పాడు, అవసరం ఎంతో అంతవరకు నువ్వు తీసుకో. ఎస్, నీకు ఆకలి వేస్తే ఏదో తినాలి కనుక తిను, దాహం వేస్తే ఏదో త్రాగాలి కనుక అంతవరకు త్రాగు. కానీ తాగే దాని మీద మనకి దృష్టి ఎందుకు? ఇప్పుడు నువ్వు విమానంలో ప్రయాణం చేసేటప్పుడు నీకు అంత ఎత్తుకు వెళ్ళినప్పుడు ఏమైనా దాహం వేస్తుందేమో, డీహైడ్రేట్ అయిపోతాడేమో అనే ఉద్దేశంతో వాళ్ళు ఏవో కొన్ని ఆ మంచి నీళ్ళు మరొకటో పట్టుకొచ్చి ఇస్తారు. నీకు అవసరమైతే ఎంత అవసరమైతే అంతవరకు తాగు తప్ప. ఒక్కొక్కసారి అప్పుడప్పుడు మేము చూస్తుంటాం విమానంలో, ఇదివరకు రోజుల్లో, ఇప్పుడు తీసుకొస్తున్నట్లేదు కానీ, వాడు ఇలాగ ప్లేట్స్లో ఇన్ని చాక్లెట్లు పెట్టి పట్టుకొస్తుండేవాడు అందరికీ. ఆ వెళ్ళేటప్పుడు మొట్టమొదటి కాస్త వాడికి లోపల ముందర ప్ర ప్రయాణానికి ముందర కొంతమంది ఇన్ని చాక్లెట్లు అలా తీసుకుని మొట్టమొదటి జేబులో పోసుకుంటూ ఉండేవారు. నీకు అన్నీ ఎందుకు, పైగా బజార్లోకి పోయి కావాల్సిన కొనుక్కోవచ్చు కదా. ఒకటో రెండో నీకు ఆ తాత్కాలికంగా ప్రయాణపు సమయానికి ఏ రకమైన లోపల ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం అవసరం అంతవరకు తీసుకో. అంటే అసలు లక్ష్యం కంటే మనకి వీటి మీద మనకి దృష్టి ఎక్కువ, ఇవ్వకపోతే వీటి కోసం దెబ్బలాడుతూ ఉంటారు అనమాట. ఇది అతత్వవేత్త చేసే పని. అంటే ఎందుకోసం ఏది వచ్చిందో తెలియని వాడు చేసేటటువంటి పని. అందుకోసం స్వామి చెప్పాడు, తత్వవిత్తు మహాబాహో, వాటిని ఉన్న వాటిని ఉన్నట్లుగా, వాస్తవాన్ని వాస్తవంగా, లక్ష్యాన్ని లక్ష్యంగా తెలుసుకోగలిగిన వాడు, గుణము కర్మల యొక్క తేడా తెలిసినవాడు, వాడు స్పష్టంగా గుర్తించగలడు ఏది ఎంతవరకు అవసరం వాడు తెలుసుకోగలుగుతాడు, హద్దులు తెలుసుకోగలుగుతాడు. న సజ్జతే, అప్పుడు వాడు దీనికి అంటుకుపోయి ఉండడు, గమ్యం వైపు క్రమంగా వాడు సాగగలుగుతాడు సుమా అంటూ మనకి ఈ ఇరవై తొమ్మిదవ శ్లోకంలో మన యొక్క స్వభావాన్ని గురించి మనకి తెలియజేయడం శ్రీకృష్ణుడు చేస్తూ మన ముందుకు తీసుకెడుతున్నాడు. తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.